మంచి ఆరోగ్యానికి పోషకాహారం అవసరం: జిల్లా కలెక్టర్. హనుమకొండ, టీబీ బాధితులు పోషకాహారం తీసుకుంటే త్వరగా కోలుకోవచ్చని హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ అన్నారు. బుధవారం కలెక్టరేట్ ప్రాంగణంలో జరిగిన టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఇరవై మంది టీబీ రోగులను న్యూట్రిషన్ కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, టీడీ టీబీ పేషెంట్లు సమయానికి మందులు వాడుతూ, పోషక విలువలతో కూడిన ఆహారం తీసుకుంటే వ్యాధి నుంచి త్వరగా కోలుకుంటారు. స్వచ్ఛంద సంస్థలు, కార్పొరేట్ కంపెనీలు టీబీ బాధితులను దత్తత తీసుకుని చికిత్స సమయంలో పోషకాహారం అందిస్తే సమాజాన్ని టీబీ లేని దిశగా తీసుకెళ్లొచ్చని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి డాక్టర్ అప్సయ మాట్లాడుతూ, క్షయ వ్యాధి లేని సమాజాన్ని నిర్మించేందుకు ప్రజలందరి సహకారం అవసరమని సూచించారు. కార్యక్రమంలో క్షయ నివారణ అధికారి డాక్టర్ హిమాబిందు, మాస్ మీడియా అధికారి అశోక్, ప్రసన్న కుమార్, మనుస్ helping hand for orphan children సంస్థ ప్రతినిధి మహేష్, టీబీ కోఆర్డినేటర్లు సుష్మా, నగేష్, సూపర్వైజర్ విజయ్, హెల్త్ విజిటర్ అంజమ్మ, సునీష్ సునీత, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.